వందనాలండి. అర్థమైందా? మనం ఏ కార్యాలు చేయాలి చెప్పాలి, ఇతర కార్యాలు కూడా చూడాలి. అదే అధ్యాయం ఒకసారి చూడండి, అదే అధ్యాయం ఇరవై ఒకటి.
అందరును తమ సొంత కార్యములనే తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు గాని యేసుక్రీస్తు కార్యములను చూడరు.
అందరూను ఏంటంట యేసుక్రీస్తు కార్యములు చూడరు అంట. అందరూ అందరూ అంట సొంత కార్యములు. ఆ సొంత కార్యములు అంటే ఏంటి? కార్యములు అని అంటే ఏదైనా పని చేయటం. ఇక్కడ పౌలే గారు అంటున్నాడు, అందరూ సొంత కార్యములు చూసుకుంటారు. చూడండి, మనము క్రీస్తును తెలిసిన తర్వాత, క్రీస్తుని ఎరిగిన తర్వాత ఆయన మనకి ఏంటి ఒక మార్గాన్ని ఏర్పరుస్తాడు. ఏంటేంటో తెలుసా? అది పరిశుద్ధమైన మార్గం, యథార్థమైన మార్గం, నమ్మకమైన మార్గం. ఆ మార్గములో నడుస్తూ, అంటే మనము నడుస్తూ ఇతరులని నడిపించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము నడుస్తూ ఇతరులకు నడిపించాలి. మనం ఏదైనా మంచిది చేస్తూ ఆ మంచిని వాళ్ళకే చెప్పేలాగా చేయాలి. చూడండి, దేవుడు మనల్ని ఏ పిలుపుతో పిలుస్తాడు చెప్పాలి. దేవుడు మనల్ని ఏ లేదంటే ఏ స్థితిలో పిలుస్తాడు చెప్పండి, చెప్పాలి. దేవుడు మనల్ని ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలో నుంచి మనం పిలుస్తాడు. దేవునికి స్తోత్రం. అప్పుడు నువ్వు నేను ఏ స్థితిలో ఉండుంటాం? అసలు మనుష్యుడు అన్నవాడు ఎవడైనా సరే దేవుడు పరిచయము కాక మునుపు, దేవుడంటే తెలియక మునుపు ఏ స్థితిలో ఉండుంటాడు? పరిశుద్ధతలో ఉండుంటాడా? యథార్థత కలిగి ఉండుంటాడా? ఇతరులకు మంచి మంచి కార్యాలు చేస్తూ ఉండుంటాడా? ఉండడు. ఒకవేళ మంచి కార్యాలు దాన ధర్మాలు చేసినా హృదయము ఏంటి పాపముతో నిండి ఉంటుంది, పైకి ధర్మకార్యాలు కనబడతా ఉంటాయి. అయితే పౌలే గారు అంటున్నాడు, మీరు దేవుని కార్యములు కూడా చూడండి. కొందరు బైబిల్లో ఒకరు ఉంటారు, ఏంటో తెలుసా? వారు దేవుడు కార్యాలు చేయవలసిన దేవుడు మందిరంలోనే దుష్కార్యాలు చేశారు. ఎవరు చెప్పండి? ఎవరు? చూడండి, అది మొదటి సమూయేలు మొదటి సమూయేలు రెండు ఈ జనుల ముందర
మీరు చేసిన చెడ్డ కార్యములు
చూడండి, ఈ జనుల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి, ఇలాంటి కార్యములు మీరెందుకు చేయుచున్నారు అని ఆ పై వచనములో కూడా ఏలీ కనపడతాడు మనకి.
నాకు వినబడినవి. ఇలాంటి కార్యములు
అవునా? కనపడ్డాడా? ఏలీ బహువృద్ధుడైన తర్వాత తన కుమారులు దేవుడి మందిరమునకు వస్తూ ఉంటారు. అయితే దేవుడి మందిరమునకు వచ్చిన వారితోటి చేయరాని కార్యాలు చేశారు, అంతేనా అక్కడ? అయితే ఏలీ అంటే యాజకుడు తన కుమారులు పిలిచి తెలిసింది, నీ కుమారులు చేసే పనులు తెలుసా? మందిరానికి వచ్చే వాళ్ళతో మాట తీరు బోలే, అక్కడ ఒకటి ఉంటుంది, నేను మాట్లాడను కానీ ఏ వారు చూసే చూపులు బాలేదు, వారితో మాట్లాడే విధానం బాలేదు, డబల్ మీని డైలాగులు. మనము కూడా అంతే, దేవుడి మందిరానికి వస్తామా, ఎదుటివారితో మాట్లాడే పద్ధతి బాగోదు, చెడ్డ కార్యం అది. మన మందిరానికి వస్తామా, అక్కడ ఏలీ కుమారులు మందిరములోనే ఉన్నారు, గుర్తుంచుకోండి. మనం చూసే చూపులు బాగో, మనం మాట్లాడే మాట బాగోదు, డబల్ మీని డైలాగులతో మాట్లాడుతూ ఉంటాం. అంటే వారిని పైనుంచి కిందకే మనం చూస్తూ మోహంలో పడిపోతూ ఉంటాం. ఇవన్నీ చెడ్డ కార్యాలు. వారైతే మనకంటూ ఒక అడుగు ముందుకేసి మందిరమునకు వచ్చిన వారితో వాళ్ళు పాపం చేశారు. అది ఆ నోట ఆ నోట ఆ నోట ఆ నోట ఎవరి నోట ఎవరికి పడింది? ఏలీ చెవిని పడింది. అప్పుడు అడుగుతున్నాడు, ఈ జనులు ముందర మీరు ఈ చెడ్డ కార్యాలు ఎందుకు చేశారో నాకు వినబడినవి, ఎలాంటి కార్యాలు మీరు ఎందుకు చేస్తూ ఉన్నారు అని యాజకుడైన ఏలీ అడుగుతున్నాడు తన కుమారులని. నేను అంటాను, నా వైపు చూడండి, నేనేం వాక్యం చెప్పలేదు కదా, నా వైపు చూడండి. ఏలీ యాజకుడేనా? యాజకుడే. యాజకుడు తన కుమారులు అడుగుతున్నాడు, మీరు ఈ చెడ్డ కార్యాలు ఎందుకు చేశారు, నాకు వినపడుతుంది అని అలనాడు యాజకుడైన ఏలీ అడిగాడు. ఈ రోజున ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు అడుగుతున్నారు, మందిరానికి వచ్చి ఎందుకు అలా మాట్లాడుతున్నావు? పాట పాడి ఎందుకు నువ్వు బూతులాడుతున్నావు? వాక్యం చెప్పి పక్కకెళ్ళి నీ జీవితం ఏంటి అలాగుంది అని ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు అడుగుతున్నప్పుడు మన సమాధానం ఏంటి? అడుగుతూ లేదంటే అడుగుతాడు, ఇప్పుడు కాదు. ఎక్కడ? సింహాసనం, ధవల సింహాసనం ఎదుట నిలబడినప్పుడు ఏంటి చెడ్డ కార్యం నువ్వు చేసింది ఏంటి? ఈ జనులందరి ముందర నువ్వు చేసిన చెడ్డ కార్యం ఏంటి అని అడిగితే, ఏము ఏముంది ప్రభా అని అంటాం మనం. శరీర కార్యములు స్పష్టమైనవని గలతీ పత్రికలు ఉంటుందా? అవి ఏమనగా అక్కడ లిస్ట్ ఉంటుంది, అవునా? అందులో ఏ ఒక్కటి చేసినా, మన మందిరములకు వచ్చినా మనం అడిగేవారు ఎవరూ లేరు అనుకుంటున్నాం ఏమో, కానీ మన యాజకుడు మన యాజకుడు ఒకడున్నాడు, ప్రభుని యేసుక్రీస్తు. ఆయన ప్రధాన యాజకుడు మనం అడుగుతూ ఉన్నాడు. ఎందుకు అడుగుతున్నాడు చెప్పండి? ఇప్పుడు ఏలీకి తన సొంత కుమారులు కాబట్టి అడిగే అధికారం ఉంది, అడిగాడు. సేవకుడిగా గద్దించే అధికారం ఉంది, గద్దించాడు. కానీ మన ప్రధాన యాజకుడు మనల్ని ఎందుకు అడుగుతున్నాడు తెలుసా? పేతురు అంటాడు, మీరు యాజక, చూడండి పేతురు పత్రిక ఉంటుంది అనుకుంటా మాట అది, మొదటి పేతురు పత్రిక చూడండి త్వరగా, రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మొదటి పేతురు, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. దేవునికి స్తోత్రం. మన ప్రధాన యాజకుడు ఏమని అడుగుతున్నాడంటే, ఇదిగో మీరెవరో తెలుసా? రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనముగా సొత్తైన ప్రజలుగా మీరు నా ద్వారా పిలిపించుకున్నారు. కానీ మీరు చేసే కార్యాలేంటి అని దేవుడు తన పిల్లల్ని అడుగుతున్నాడు. లోకంలో ఉన్న వాళ్ళని అడగడు, కానీ తన పిల్లల్ని అడుగుతున్నాడు, మీరు చేసే చెడ్డ కార్యములేంటి? వారు మందిరములో ఉన్నారు, మనము మందిరములోనే ఉన్నాం. మందిరము దాటి బయటికి వెళ్ళిన తర్వాత మనం ఏం చేస్తున్నాం? ఒకవేళ ఏదైనా చేస్తే ఎవరైనా వింటే వాడు మందిరానికి వెళ్తాడంట, వాడు పరిశుద్ధ గ్రంథం చదువుతాడంట, వాడు దేవుడి గురించి ప్రకటిస్తాడంట. కానీ వాడు చేసే పనులు బాలేదు, వాడి మాట తీరు బాలేదు, వాడి నడవడిక బాలేదు, వాడి సమాధానం బాలేదు, వాడి చూపులు బాలేదు. ఏంటి ఇవన్నీ ఆ ప్రజలు అనుకుంటున్నప్పుడు ప్రధాన యాజకుడని యేసు ప్రభుల వారు వింటున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు వింటున్నాడు, దుఃఖపడుతూ ఉన్నాడు. ఆయన అంటా ఉంటాడు, మనం ఆత్మీయంగా కనుక అర్థం చేసుకోగలిగితే ఏంట్రా ఈ పని? ఎలా తెలుసా? ఇప్పుడు ఇక్కడికి వచ్చి పాట పాడుతున్నాం, పాడుతున్నప్పుడు మనలో ఉన్న ఒక లోపం మనకు తెలిసినప్పుడు పరిశుద్ధాత్ముడు అంటాడు, ఏంటి పని, ఏంటి చెడ్డ పని, చేసిందేమో బయట తప్ప ఇక్కడికి వచ్చి పాటలు పాడుతున్నావా, ఏంటి చెడ్డ కార్యం, నాకు వినపడటం కాదు, నేను కళ్ళారా చూస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే అందుకే మనము ఒకటి గమనించండి, ఎప్పుడైనా సరే ఒకటి గమనించండి, ఎప్పుడైనా సరే ఏదైనా సరే చేసే ముందు, చూసే ముందు, వెళ్ళే ముందు ప్రతి విషయంలో కూడా మనం ఒకటి గమనించాలి. మన పైన ఒక ఆయన ఉన్నాడు, మన పైన ప్రధాన యాజకుడు ఉన్నాడు, నన్ను యాజక సమూహములో చేర్చడానికి పిలిచాడు. మనందరము కూడా యాజక సమూహములో చేర్చబడిన వాళ్ళం అంటాను. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా వాక్యం చెప్పాలి.
ఒకళ్ళే కాదు, అందరూ చెప్పాలి. ఎందుకంటే మీరందరూ కూడా యాజక సమూహంలో చేర్చబడ్డ తర్వాత యాజకుడు చేయవలసిన పని ఏంటంటే ఉపదేశించాలి, పరిచర్య చేయాలి, దేవుని కొరకు మాట్లాడాలి, దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కొరకు అవసరమైతే చనిపోవాలి. అంతేగాని మనం వచ్చాము వెళ్ళాము అని మందిరములోకి వచ్చినప్పుడు ఒక ప్రవర్తన, మందిరము బయటికి వెళ్ళిన తర్వాత ఎవ్వరు చూడటం లేదని ఒకవేళ మనం అనుకుంటే గనక ఏలి బహువృద్ధుడైపోయి బయటికి వెళ్ళేవాడు కాదు. ఎవరో మందిరానికి వస్తే మీ అబ్బాయిలు చేసే పని తెలుసా అని చెప్పారు. కానీ ఈ రోజున ఈ రోజున ఆయనకి ఎవరు చెప్పనవసరం పని లేదు. ఎవరికే? దేవునికి ఎవరు చెప్పవలసిన పని లేదు. పైగా మనకు ఒక ఉత్తరవాది ఉన్నారు. ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. మనం ఎక్కడికి వెళ్ళినా మనతో ఉండేవాడు ఉన్నాడు. ఈయన చెప్తాడు ఆయనకి, వీడి పద్ధతి బాల, వీడి దానం బాల, వీడి సమాధానం బాల. మరి ఏంటి, ఎలాగా ఈ చెడ్డ కార్యాలు చేసే ఆ జీవితం మనం ఎంతకాలం ఉంటాం చెప్పండి? ఏలీ కుమారులు యుద్ధ భూమిలో చచ్చిపోయారు. మన మీద కూడా రెండవ మరణం ఏలుబడి చేయకుండా ఉండాలంటే, మనం రెండవ మరణము తప్పించబడి ఉండాలంటే ఇటువంటి చెడ్డ కార్యాలు, అక్కడ వ్యభిచారమే కనపడుతుంది, కానీ దేవుని దృష్టికి కోపము కానీ, అసూయత కానీ, అక్రమము కానీ, కలహాలు పెట్టడము కానీ, కలహాలు పెట్టడం అనేది బైబిల్ ప్రకారంగా దేవుడు అంటాడు నాకు హేయమైన చర్య అది. దేవుడు సహించలేని అన్ని చాలా ఉన్నా కానీ హేయమైనది ఏంటో తెలుసా? జగడము పుట్టించుట. అందులో ఇంకా ఇంకా స్పష్టంగా ఏమంటే అన్నాదమ్ముల మధ్యన జగడములు పుట్టించువాడు నాకు హేయము అని అంటాడు. కాబట్టి మనము దేవుడి ఎదుట నిలబడినప్పుడు ఏలి తన కుమారులను పిలిచి ఏంటి ఈ చెడ్డ పని అని అడుగుతున్నప్పుడు, ప్రధాన యాజకుడైన యేసు ప్రభుల ఎదుట మనం నిలబడినప్పుడు ఏంటి ఈ చెడ్డ కార్యాలు ఎందుకు చేశారు మీరు అని అడిగితే, వారి యుద్ధ భూమిలో ఏంటి మందసము వచ్చినా సరే విజయం సాధించలేకపోయారు, చనిపోయారు. ఎవరో? ఓప్ని ఫినిహాసు. రేపొద్దన్న పరలోకములో లేదా అంత్యము తీర్పులో గనక అదే పరిస్థితి కనుక మనల్ని దేవుడు అడిగితే, అంటే వారు భౌతికంగా చచ్చిపోయారు, మనము ఆత్మానుసారంగా చచ్చి నరకానికి వెళ్ళిపోతాం. వెళ్ళకూడదంటే ఏం చేయాలి? మన కార్యాలు చేస్తూ దేవుని కార్యాలు కూడా చేయాలి. మన కార్యాలు మంచివి అంటే ఇతరులకు సహాయం చేస్తూ దేవుడి సన్నిధిలో కూడా మనము సహాయకులుగా ఉండగలగాలి. అయితే ఆయన కార్యం ఏంటి ఇంకోటి ఉండొచ్చు, చూపిస్తాను చూడండి. రండి కీర్తనల గ్రంథం రండి, కీర్తనలు డెబ్బై ఒకటి డెబ్బై ఒకటి పదిహేడు.
దేవా, బాల్యము నుండి బాల్యము నీవు నాకు
దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించుచు వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములనే నేను తెలుపుతూ వచ్చి తిని.
ఇంతవరకు నీ ఆశ్చర్య
చూసారా, ఇది యేసయ్య కార్యాలు. మీ మీ కార్యాలే కాదు, ఏంటంట యేసుక్రీస్తు కార్యములు కూడా మీరు చూడండి, పట్టించుకోండి. అంటే దేవునికి ఒక కార్యం ఉంది. మనకేంటో తెలుసా? లేవగానే నాకు అది ఇవ్వి ఇది ఇవ్వి అని అడుగుతాం. నాకు ఈ మంచి కార్యం చేసి పెట్టు, నాకు ఇల్లు ఇవ్వి, వివాహ విషయంలో అన్ని విషయంలో మనం అడుగుతాం. ఓకే, దేవుడు చేస్తాడు. చేస్తూ దేవుడు అంటాడు, నీ కార్యములు నేను చేస్తాను, నువ్వు నా కార్యములు. ఏంటి ప్రభా నీ కార్యములు? ఇక్కడ భక్తుడు అంటున్నాడు, దేవా బాల్యము నుండి నువ్వు నాకు బోధించుచూ వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములు నేను తెలుపుచునే వచ్చి తిని. ఆయన ఆశ్చర్య కార్యములు తెలపాలి. ఎలాగో తెలుసా? ఒకప్పుడైన పాపిని, ఆ పాపములో నేను యేసు ప్రభులు మాత్రం విడిపించాడు. నాకు నేనుగా రాలేదండి, నా కోసం మా ఎవరో ప్రార్థన చేస్తే రాలేదు, యేసు ప్రభులు వారు నా కొరకు ప్రాణం పెట్టాడు. ఆశ్చర్యకరమైన కార్యం ఇది. లేదా మన జీవితం జీవిస్తున్నప్పుడు జనాలకి ఆశ్చర్యం కలగాలి. ఒరి ఏంట్రా కొట్టినా కొట్టవు, తిట్టినా తిట్టమంటే ఆశ్చర్యం. కారణం ఏంటో తెలుసా? ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన కార్యాలు నేను తెలుపుతూ వచ్చి తిన్నాను అంటాడు. అదే ప్రభు అడుగుతున్నాడు, నా కార్యాలు కూడా చూడండి, మీ సొంత కార్యాలే కాదు, మీరు ఇతరులు పట్టించుకోండి, నా కార్యాలు కూడా చూడండి. సువార్త ప్రకటించాలి, ఏంటి క్రీస్తు కొరకు నిలబడాలి. శిష్యత్వం అంటే మాటలు కాదు. శిష్యుడు అంటే మీకు చాలాసార్లు చెప్తాను కదా, విశ్వాసం అంటే క్రీస్తు కొరకు బ్రతుకుతాడు, కానీ శిష్యుడు క్రీస్తు కొరకు చనిపోతాడు. అవునా? విశ్వాస క్రీస్తు కొరకు బ్రతికితే శిష్యుడు క్రీస్తు కొరకు చనిపోతాడు, ఖర్చు పెడతాడు, వెల చెల్లిస్తాడు, మూల్యం చెల్లిస్తూ ఉంటాడు. సమయాన్ని కానీ దేన్ని కూడా ఏమాత్రం కూడా లక్ష్య పెట్టడు. యేసు ప్రభులో నడుచుకుంటూ వెళ్తూ వలలు బాగు చేసుకుంటూ శిష్యులు చూసి మీరు నన్ను వెంబడించండి అన్నాడా లేదా? అన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు? వలలు భద్రపరిచి ఇంటికాడ అప్పచెప్పొస్తానన్నారా? అప్పుడే వారు వలలు విడిచి ఆయనను వెంబడించేది. అది అసలైన కార్యం. ప్రభువా, ఈ కార్యాన్ని సగంలో వదిలిపెట్టానా, చేపలు పట్టాను, ఇది ఇంటికాడ ఇవ్వాలి, వల ఆరబెట్టాలి, ఈ కార్యాన్ని చేసి వస్తాను అని అన్నారా? అక్కడికక్కడే వలలు విడిచిపెట్టి ఆయన వెంబడించి అది ఆయన కార్యం చేసింది. ఈ చిన్ననాటి బాల్యము నుండే అని భక్తుడు అంటున్నాడు కదా. నేను అంటాను, మనం ఎప్పుడైతే రక్షించబడ్డామో అదే మనకి బాల్య దినం. దేవునికి స్తోత్రం.
ఆత్మీయతలో అదే మన బాల్యదినం. అంటే ఎప్పుడైతే మనం యేసును తెలుసుకుని మనం అంగీకరించామో ఆ రోజు నుంచి ఆయన కార్యాలు మనం ప్రకటిస్తూ ఉండాలి, ఆయన కార్యాలు వివరిస్తూ ఉండాలి, ఆయన గురించి అనేక మందికి పరిచయం చేస్తూ ఉండాలి. కానీ మనమేమనుకుంటే తప్పన వస్తాం, వింటాం, వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి లోకస్తులు జీవించినట్లుగా ఏదో ఒక దానిలో మనం పడిపోతూ ఉంటాం. ఇప్పుడు మన ఎదుట మన పనిచేసే చోట ప్రభువుని తెలియని వాడు ఉంటాడు. వాడు ఉదయం నుంచి సాయంకాలం వరకు వంద మాట్లాడతాడు. లాస్ట్లో చివర్లో ఇంక డ్యూటీ అయ్యో లేకపోతే అక్కడి నుంచి మనం వచ్చేసే లోపల వాడు మాట్లాడిన మాటలు ఏదో ఒకటి మనం మాట్లాడతాం. అప్పుడు వాడు మనం ఈక్వల్ అయిపోతూ ఉంటాం. అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? అలా మాట్లాడకుండా ఉండాలంటే ఏం చేయాలి? నూట పంతొమ్మిది పదకొండులోనే మాట ఉంటుంది, నా ఎదుట ఉన్న బలహీనతని, పాపము కానీ లోపము కానీ అనుకుందాం, ఇవన్నీ నేను అందులో పడిపోకుండా ఉండాలంటే ఏముంచుకోవాలి? హృదయంలో వాక్యం. హృదయంలో వాక్యం ఉంచుకోలేదు. వాక్యము కనుక హృదయములో ఉంటే, ఇప్పుడు ఎదుటివాడు ఒక వలగరగా మాట్లాడాడు, వాక్యం అంటే నువ్వు అలా మాట్లాడకూడదు. పాపం మన ఎదుట ఉంది, స్త్రీకో పురుషుడికో. ఇప్పుడు అది చూడగానే మనం వాక్యం చెప్పనా, పరిశుద్ధత కలిగి ఉండు. అలాగే ఏ బలహీనత అయితే మన ఎదుట ఉందో, ఏ చెడ్డ కార్యమైతే మన ఎదుట ఉందో, ఎటువంటి చెడు కార్యమైతే మన ఎదుట ఉందో, వెంటనే ఆ కార్యముకు తగినట్లుగా వాక్యం మనలో పనిచేస్తూ ఉంటుంది తెలుసా? కొట్టాడు, కొట్టేద్దాం అనిపిస్తూ ఉంటే మనలో ఉన్న వాక్యం అంటే ఏమంటే చెప్పనా, ఏంటి రెండో చెంప కూడా చూపించే, నువ్వు దీవించే, ఆశీర్వదించే అని అంటూ ఉంటుంది. ఎప్పుడైతే వాక్యము లేదో, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువుల వారు లేకుండా వాక్యం ఉండదు. కానీ మన మన మనసులో చాలా ఉంటాయి, మనుషులు సహా ఉంటాయి, పిల్లలు ఉంటారు, భార్య ఉంటుంది, భర్త ఉంటుంది, వస్తువులు ఉంటాయి, విలువైనవి ఉంటాయి, చాలా అట్లకి హృదయంలో ఉంటుంది. ఏ నా మాట అబద్ధమా? హృదయం నిండిందే నోరు మాట్లాడుతుంది. ఇప్పుడు నీకేముంది రాస్తుంటే మాకు బిల్డింగ్ ఉందండి, హృదయం నిండింది నోరు మాట్లాడుతుంది. మాకు పలానా చోట రెండు ఎకరాల పొలం ఉందండి, హృదయం నిండింది నోరు మాట్లాడుతుంది. అలాగా అదే హృదయము నువ్వు ఎప్పుడైతే క్రీస్తును కనుగొన్నావో నీ ఆత్మ జీవితం అక్కడ నుండి ప్రారంభమైంది. కాబట్టి హృదయము కనుక నీ హృదయములో కానీ వాక్యము నిండిపోయి ఉంటే, వాక్యమే కనుక నింపబడి ఉంటే, మన ఎదుట ప్రతీకారమైన పరిస్థితులు, ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నాయనుకో, ఏంటి వాక్యం ఏమంటుందో చెప్పనా? మౌనంగా వెళ్ళిపో, మౌనంగా వెళ్ళిపో. ఏలీ కుమారుల ప్లేస్లో మనం ఉండి ఆ సమయములో కనుక వారు ఆ మందిరానికి వచ్చి వారితో పాపము చేసేటప్పుడు కనుక అప్పుడు అంటది కదా, ఆ దినములలో యెహోవా వాక్కు కరువని. సమూయేలు వచ్చిన తర్వాత సమూయేలు తర్వాత దేవుడు మాట్లాడుతున్నప్పుడు కూడా సరి చేసుకోలేకపోయారు. ఒకవేళ మనం అదే ప్లేస్లో ఉంటే, ఇప్పుడు స్త్రీలు వచ్చినప్పుడు అవకాశం వచ్చింది, నువ్వు చేతకానోడు, నువ్వు మగోడు కదా అని ఒకవేళ అంటున్నప్పుడు గనక అంటున్నప్పుడు గనక, అప్పుడు హృదయములో గనక వాక్యం ఉంటే ఏమంటది? వాక్యం ఉంటే మనకి ఏం గుర్తు రావాలి? పాపమునకు దూరముగా పారిపో అంటది వాక్యం. అది చెడ్డకారు దూరంగా, అసలు వెనక్కి తిరిగి చూడక వెళ్ళిపో అని అంటది. కానీ వాక్యం మనలో లేదు అనుకో, ఆ పాపముతో మనం కలుసుకుని ఏంటి మనము ఆ చెడ్డ కార్యానికి చేసే వ్యక్తులుగా మనం ఉంటాం. అందుకే మనము, మీరు నన్ను చూసినా చూడకపోయినా, నేను మిమ్మల్ని చూసినా చూడకపోయినా ఆయన మాత్రము చూస్తూ ఉన్నాడు. ఆయన ఎప్పటి వరకు చూస్తాడంటే మనం చచ్చేంత వరకు చూస్తాడు, లేదా ఆయన మధ్యాకాశం వచ్చేంత వరకు కూడా ఆయన నేత్రములు ప్రతి ఒక్కరి మీద ఆయన చూస్తూనే ఉంటాయి. ఆయన కునకడు, నిద్రపోడు. మనం తస్మత్ జాగ్రత్త. ఎవ్వరు లేరు చూడొచ్చులే, ఎవరు లేరు మాట్లాడొచ్చులే, ఎవరు లేరని వెళ్ళొచ్చు అని ఒకవేళ వెళితే వెళ్తే ఎవరు చూడకపోవచ్చు. ప్రియమైన భార్య కానీ, ప్రియమైన భర్త కానీ, పిల్లలు కానీ, ఎవరైనా పాస్టర్ గారు కానీ లేదా విశ్వాసులు కానీ చూడకపోవచ్చు. కానీ నువ్వు నేను చేసే ఆ చెడ్డ కార్యాన్ని ఆకాశముని తొంగి యెహోవా దేవుడు చూస్తూ ఉన్నప్పుడు ఎలాగ చూసి ఓపిక పట్టి రేపొద్దున్న తీర్పులు అడుగుతాడు, ఎందుకు చేసావు చెడ్డ కార్యం, ఎందుకు చేసావు, ఎందుకు అలా మాట్లాడు, ఆ పోకిరి మాటలు ఎందుకు మాట్లాడు, ఆ స్వరశక్తి కలిగిన మాటలు ఎందుకు మాట్లాడు, వ్యాజ్యములు నిలబడలేని మాటలు ఎందుకు మాట్లాడు అని అన్నప్పుడు ఆడు మాట్లాడానని మాట్లాడాను ప్రభు, ఆడు చేశాడు చెడ్డ కార్యం, నువ్వు కూడా వాడు చేశాడు పాపం, నువ్వు కూడా అదే పాపం. అప్పుడు అంటాడు ప్రభు, ఇద్దరు కలిసి గుంటలో పడినట్టే ఉంటుంది, ఇద్దరు కలిసి నిత్య నరకానికి వెళ్ళిపోండి అని అంటాడు ఆయన. అందుకే మన జీవితంలో మన కార్యములు అంటే మనము మనకంతా బాగుంది అని అనుకుంటాం, కానీ ఎదుటివాడు బాగున్నాడు లేదా అని కూడా చూడాలి. మనం కడుపు నిండా అన్నం తిన్నాం, ఒక భేదాడు అలాగెళ్తున్నప్పుడు ఆ వ్యక్తి తిన్నాడా లేదా అది ఎదుటివారి కార్యాలు చూడటం అంటే. మనం వస్త్రాలు కట్టుకున్నాం, ఎదుటివారు వస్త్ర వస్త్రాలు సరిగా లేనప్పుడు అయ్యో ఈ వ్యక్తికి ఉన్నాయా లేవా అని ఆలోచించగలిగి మన కార్యాలు కాకుండా ఇతర కార్యాలు చూస్తూ దేవుడి కార్యం చెప్పిన పర్టికులర్ వ్యక్తికి జత బట్టలు అవ్వాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎదుటి వ్యక్తి ఆపదలో ఉన్నాడు, నువ్వు బాగున్నావు, కానీ నువ్వేం చేయాలి తెలుసా? ఆ వ్యక్తిని ఆదరించగలగాలి. అది ఎవరి కార్యం? దేవుని కార్యం. ఒక వ్యక్తి లేములో ఉన్నాడు, నువ్వు ఇవ్వాలి, నీకు బాగుంది, నీ కార్యాలు బాగున్నాయి, కానీ ఎదుటి వ్యక్తి చే అది మంచి కార్యం. అది ఎవరు చేయమంటున్నారు? దేవుడి కార్యం అది. నా కార్యాలు కూడా చూడండి. ఆయన మనకి ఏం చేస్తాం చెప్పండి? ఆయన సొంత ఆయన కార్యాలు ఏంటి?
అని చెప్పండి. ఆయనకి ఏం కొదువా? శ్రీమంతుడైన, కోటీశ్వరుల కాంతిని మించిన తేజోమయుడైన ఆయన మహోన్నతుడు. ఆయన సింహాసనం సింహాసనాల కంటే హెచ్చైనది. ఆయన గొప్ప ఆ గొప్పగా ఆరాధించబడుతున్నవాడు. ఆయనకి మనం ఏమి ఇవ్వగలం? ఏమి ఇవ్వలేం. పాట పాడతాం కదా, వేవేల కోడెలను పొట్టేలను ఏమిచ్చా నీకు నేను సరిపోతున్నాయా? ఏం కావాలి నీకంటే మంచి కార్యాలు చేసే మనసు కావాలి. దేవునికి స్తోత్రం. ఆయన చేయగలడు, ఆయన చేయగలడు. కానీ ఆయన బిడ్డలైన వారు చేస్తూ ఉంటుంటే ఆయన బహుగా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఒక పని మనం చేయగలమండి, ఇక్కడ వస్తువు తీసుకెళ్ళి అక్కడ పెట్టగలం, ఓకేనా? బుడిబుడి లడులు వేసుకుంటూ అప్పుడే లేచి మన పిల్లలు ఉంటారు కదా, అదే వాళ్ళే ఆ వస్తువు తీసుకెళ్ళి అక్కడ పెడితే మనకి ఎంత సంతోషం వేస్తుంది చెప్పండి, నిజం చెప్పండి, వేస్తుంది ఇదా? మనం ఎంత సంతోషపడిపోతామంటే నా చిన్న, నా బాబు, నా నాన్న, అయ్యో ఇది అక్కడ ఇట్టావా అని అంటాం మనం, అవునా? మరి మనుషులుగా మనమే మన పిల్లల ఎడ అంత సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉంటుంటే పరలోకము నుండి దిగివచ్చి మన కొరకు ప్రాణమును పెట్టి ఆయన సజీవుడిగా లేపబడి తన్ను తాను కనపరుచుకుని ఆయన మరలా వస్తానని చెప్పి పరలోకమునికి ఎక్కిపోయిన ప్రభువని యేసుక్రీస్తు వారు ఆయన మనం చేస్తున్న మంచి కార్యాలు బట్టి ఎంత సంతోషపడుతూ ఉంటాడు. నేనంటాను సొంత భాషలో గాబ్రియేలు గాగేసి, మిఖాయిలు గాగేసి, చూసావా చూడు ఎంత బాగా చేస్తున్నాడో, చూడు ఎంత బాగా చేస్తున్నాడో, ఎలా ప్రేమిస్తున్నాడో. వాడు కడుపుని అన్నం తిన్నాడు, వాడు కడుపు నిండింది, తర్వాత ఎదుటివాడు కడుపులు చూస్తున్నాడు. వాడు వాడు చక్కగా వస్త్రాలు కట్టుకున్నాడు, ఎదుటి వారికి ఉన్నా లేవా, అది నాకు కావాలి, అది నా సొంత కార్యాలు, అవి నా సొంత కార్యాలు. అది మనం చూడగలిగితే కనుక ఆయనకి ఏమి కానుకలు తీసుకోవాలి, గల్లా పెట్టేయవలసిన పని ఏం లేదు ఆయనకి. ఆయనకి ఏం కొదువా, ఆయనకి ఏం కొదువా? ఉండీలు లక్షల కోట్ల కోట్లు వేయవలసిన పని లేదు ఆయనకి, ఏ వాటితో అవసరం లేదు. దేంతో తెలుసు ఆయనకు అవసరం? ఆయన బిడ్డలైన వారు మనల్ని పిలిపించుకుని ఆయన మందిరములో ఉంటే చెయ్యరాని కార్యాలు చేయకూడదు, చెయ్యరాని కార్యాలకు మనం చోటు ఇవ్వకూడదు. అలాగ ఇస్తే మనం చేసే చెడ్డ కార్యాలు మళ్ళీ మన ఇతరులకి ఏం చెప్తాం చెప్పండి? మనము మంచి ఫలం ఫలిస్తే ఇతరులకు మనం ఇవ్వగలుగుతాం, అవునా? కానీ మనము చెడ్డ ఫలాలు ఫలిస్తూ మనం ఇతరులకు మంచి ఎలాగ ఇవ్వగలం? ఇవ్వలేము. కాబట్టి నేను చెప్తున్నాను, మనము మన కార్యాలు చూసుకో, తప్పేమి కాదు. ఎందుకంటే ప్రార్థన చేయి, పరిచర్య చేయి, ఇవి కూడా పరిశుద్ధంగా ఉంటాయి. లేని వారిని బీదలను కటాక్షించు అని ఈ మంచి కార్యాలు మనం చేయాలి. అదే సేమ్ టైం కూడా ఇతరులను కూడా మనం పట్టించుకోవాలి. మన పక్కింటి వాళ్ళు మన పక్కింటి వాళ్ళు కానీ ఎదురింటి వాళ్ళు కానీ వారు ఏదైనా బలహీనతలో ఉంటే వారి కొరకు ప్రార్థించేవారుగా ఉండాలి, వారి కొరకు సహాయం చేసేవారుగా ఉండాలి. ఎందుకో తెలుసా? ఈ కార్యము ఎవరికి ఇష్టం? యేసయ్యకి ఇష్టం. అది ఆయన సొంత కార్యం, అది ఆయన మన ద్వారా చేయించుకుని సంతోషపడాలనుకుంటాడు. అలా చేసిన వాళ్ళకి ఏముంటుందో తెలుసా? ఇగో రండి, కుడి పక్కన ఉండండి అంటాడు ఆయన. నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వాళ్ళారా రండి, నా తండ్రి చేత శపించబడిన వారా పొండి ఎడమ వైపుకి. ఎందుకంటే వీళ్ళందరూ ఎవరనుకున్నా దేవుడు కార్యాలు చేయలేదు, వీళ్ళు వీళ్ళు చేశారు. పైగా వీళ్ళు అంటారు, మేము నీ సొంత కార్యాలు చేయడానికి నువ్వు ఎప్పుడు వచ్చావు? అవునా, నువ్వు ఎప్పుడు వచ్చావు? నీ మేము మా మా సొంతంగా చేయటానికి, నీకు సొంతంగా భోజనం పెట్టడానికి, మేము సొంతంగా నీ బట్టలు తొడగడానికి, సొంతంగా నీ హాస్పిటల్ అంటే మేము వచ్చి పరామర్శించడానికి నువ్వు ఎప్పుడు వచ్చావంటే, అటువంటి స్థితుల్లో ఉన్న వాళ్ళకి మీరు చేయలేదు అంతే. ఆయన కాదు, అటువంటి స్థితిలో మనకంటే దేన స్థితిలో ఉన్న వారికి మనం చేస్తే ఎవరికి చేసినట్లు? యేసయ్యకి చేసినట్లు. చూడండి, వింటాకి చాలా బాగుంటాయి దేవుడి మాటలు, చాలా బాగుంటాయి, చాలా బాగా వింటాము కూడా, వింటాం. కానీ ఆ పరిస్థితి కనుక మన కళ్ళ ఎదుటికి వచ్చినప్పుడు, కళ్ళ ఎదుటికి వచ్చినప్పుడు ఆ ఆ క్రియారూపముగా మార్చబడే పరిస్థితుల్లో నీ నా జీవితంలో ఎన్నిసార్లు ఉన్నాయో ఒక్కసారి గమనించుకోండి. మనము ఎక్కువ కాలం బ్రతకం. నేను ఎలా చెప్తున్నా చెప్పనా, ఇయే యేసు ప్రభు వచ్చే దినాలు ఇవే. ఒక్కసారి నిజంగా నువ్వు క్రైస్తవుడు అయితే, క్రీస్తును కలిగి ఉంటే, ఇప్పుడే దేవుడు వచ్చేస్తాడు అని అనుకుంటే ఆ తదుపరి చేయవలసిన పని ఏంటో తెలుసా? తెలుసా? అనుకుంటేనే చేయగలడు ఎవడైనా, అనుకోకపోతే చేయలేడు. పౌలు గారు అనుకున్నాడు కాబట్టి నాకు కలిగినది సమస్తము పెంటగా పెంటగా ఎంచాను అన్నాడు. ఫిలిప్పీల పత్రికలో ఉంటుంది అన్నమాట. పెంటగా ఎంచాడు. పెంటగా ఎంచింది పౌలు గారు, మనం గొప్పగా ఎంచుకుంటున్నాం. ఎలా తెలుసా? ఆదివారం ప్రార్థనకు రాకుండా మనం సంపాదనకి వెళ్తూ ఉంటాం. మనం కాకపోతే చాలామంది, పౌలేమో పెంటగా ఎంచాడు, మనమే గొప్పగా ఎంచుతున్నాం. ఆదివారం పెళ్ళిళ్ళకి వెళ్తూ ఉంటారు. సమస్తాన్ని పౌలు గారు పెంటగా ఎంచాడు, మనం ఆ పెళ్ళిని గొప్పగా ఎంచుతున్నాం. నేను అంటాను, యేసు క్రీస్తు స్థానాన్ని అంటే దేవుని సమయాన్ని, దేవుడి యొక్క స్థానాన్ని భర్తీ చేసేది ఏదైనా సరే, అది ఏదైనా సరే విడిచిపెట్టకపోతే అది మన జీవితంలో చెడ్డ కార్యం అయిపోతుంది. ఆ చెడ్డ కార్యం ప్రభు అంటాడు, ఏంటి ఎలా చేసావు అని అడుగుతాడు. మన దగ్గర సమాధానం ఉండదు. నేను అడిగితే మీరు సమాధానం చెప్పొచ్చు, మీరు అడిగితే నేను సమాధానం చెప్పొచ్చు, ఏదో ఒకటి. కానీ దేవుడు ప్రశ్న వేస్తే ఎవ్వడు చెప్పలేడు. యోబు వల్ల అవలబోయింది. భూమికి పునాదేశప్పుడు నువ్వు ఎక్కడున్నావు అని సుడిగాలులు ప్రత్యక్షమైనప్పుడు ఎలాగే చూస్తున్నాడు, నాకేం తెలుసయ్యా, నాకేం తెలుసు అన్నాడు. సమాధానం చెప్పలేకపోతాడు. ప్రశ్నల మీద ప్రశ్నలు, ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నాడు, ఏం సమాధానం చెప్పడం లేదు. ఆయన ప్రశ్న వేస్తే మన సమాధానం చెప్పలేం. అందుకే ఆయన చెప్పింది మనం చెయ్యాలి. చేయగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడంటే ఆడు ఎవడంటే క్రీస్తు హృదయములో స్థిరపరుచుకున్నవాడు. శ్రమలో, కష్టాల్లో, ఓర్పులో, నిందల్లో, అవమానం, ఏ పరిస్థితి ఎలాగలిగినా ఇప్పుడే యేసు ప్రభు వచ్చేస్తాడు. ఇప్పుడు ఎవరైనా ఏమైనా అన్నారనుకో, అనుకుంటే అనుకోండిరా, ఆయన వస్తే నేను ఎలా వెళ్ళిపోతాను, తిట్టుకుంటే తిట్టుకుంటారా, ఆయన వస్తే ఇలా వెళ్ళిపోతా అని ఒక నిశ్చయత కలిగిన వ్యక్తి మాత్రమే మంచి కార్యాలు చేయగలుగుతాడు. అంతే. నా డబ్బు, నా ఇల్లు, నా వస్తువులు, నా పిల్లలు, నా భార్య, నా ధనము, నా ఆస్తి, ఇవన్నీ అనుకుంటే కనుక, అనుకుంటే అనుభవించొద్దన్నాం ప్రభువే అన్నాడు. మీ పిల్లల కొరకు ఆస్తులు సంపాదించండి. ఆస్తులు సంపాదించేటప్పుడు ప్రభు ఒకవేళ పక్కకి వెళ్ళిపోతాడేమో ఆలోచించండి. అది నేను అనేది. ఇండ్లు కట్టుకోమని ప్రభువే చెప్పాడు. ఇండ్లు ఉండాలి, కానీ ఆ ఇండ్లు ఇల్లు మీద ఇల్లు, ఇల్లు మీద వచ్చినప్పుడు దేవుడు మర్చిపోతావేమో. దేవుడు నీ ఎడల మంచి కార్యాలు చేస్తే దేవుడిని విసర్జించేంత చెడ్డ కార్యాలు మనలోకి వస్తాయేమని తస్మత్ జాగ్రత్తగా మనం చూసుకోవాలి. ఇవన్నీ జరగకుండా ఉండాలంటే మన హృదయంలో ఏముండాలి? వాక్యం ఉండాలి. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. అందరూ.